హాయ్, నమస్తే, ఆదాబ్ నమస్తే, welcome to Success Spirit YouTube channel. మీకు నెలగాగానే కరెంట్ బిల్లు తలపై భారం పడుతుందా? ఆ కరెంటు బిల్లుతో తలనొప్పి వస్తుందా? ఈ నెల నుంచి ఉండదండి. ఈ నెల నుంచి మనకు అందరికీ ఉచిత 200 యూనిట్ లోపల వాడుకుంటే అయితే మాత్రం ఒక్క రూపాయి కూడా చెల్లించే అవసరం లేదు.
డాడీ, దానికన్నా ఎక్స్ట్రా వస్తే?
200 యూనిట్లపై వచ్చిందనుకో, ఆ 200 యూనిట్లను డిడక్ట్ చేస్తారు. ఆ మళ్ళీ ఆ తర్వాత వచ్చిన పైదానికి వచ్చిన దాన్ని ఛార్జ్ చేస్తారు, అంతే. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు 250 యూనిట్లు వాడిరనుకో ఈ నెల, ఆ 200 యూనిట్లకు గవర్నమెంట్ భరించుకుంటుంది. ఆ 50 యూనిట్లు మాత్రం మిమ్మల్ని మీకు ఛార్జ్ చేస్తారు. ఆ 50 యూనిట్ల డబ్బులు మీరు చెల్లించవలసి ఉంటుంది. ప్రతి వాడలోను, ప్రతి ఏరియాలోను మీ ఇంటి వద్దనే కరెంటు వాళ్ళు 6 డేస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఆ క్యాంపెయిన్లో వచ్చి ఆ టేబుల్స్ ఇక్కడ నేను వీడియోలో పెట్టాను కదా, అదే మాదిరిగా ప్రతి ఇంటి దగ్గర టేబుల్స్ వేసుకొని ఆ టేబుల్స్ పైన కూర్చొని మీరు ఒక 4 సర్టిఫికెట్లు తీసుకోవాలి.
6 డేస్.
ఒకటి కరెంటు బిల్లు, ఒకటి ఫుడ్ సర్టిఫికేట్, రేషన్ కార్డు, మరియు ప్రజాపాలన 6 గ్యారంటీస్ మీద ఎవరైతే పేరు ఉందో వాళ్ళ ఆధార్ కార్డు, మరియు ప్రజాపాలన రసీదు, ఈ 4 తీసుకెళ్తే వాళ్ళు ఫోన్లో కానీ ఏదైనా వాళ్ళ సిస్టంలో మీ ప్రాసెస్ చేసేస్తారు. ఆ ఓకే అయిపోయిందంటే మీకు నెక్స్ట్ మంత్ నుంచి ఉచిత కరెంటు. కానీ త్వరపడండి, ఈ క్యాంపెయిన్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ 3 రోజులు అయింది. కానీ త్వరపడండి, బాగా ఇది వినండి, ఎందుకంటే ఈ క్యాంపెయిన్ ఆ రోజుల క్యాంపెయిన్ ఆల్మోస్ట్ 3 రోజులు అవుతుంది స్టార్ట్ అయ్యి, ఇంకా 3 రోజులే ఉంది. ఈ 3 రోజులలోనే మీరు సబ్మిట్ చేయండి, ఎందుకంటే ఎంచక్క మీ ఇంటి వద్దనే మీకు ఉచిత కరెంటు స్టార్ట్ అయిపోతుంది. లేదంటే ఈ 3 రోజులు
మరి 3 రోజులు అయిపోతే డాడీ?
అయిపోయిందంటే మీరు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ కరెంట్ ఆఫీస్ కానీ ఎక్కడికో వెళ్ళి మళ్ళీ అవన్నీ ప్రాసెస్ చేయవలసి వస్తుంది. అందుగురించే ఈ 3 రోజులలో మీ ఇంటి వద్దనే ఉన్నారు ఆ కరెంటు వాళ్ళు గిట్ట ఆ టేబుల్స్ మీద గిట్ట కూర్చొని అక్కడికి వెళ్ళి మీ ప్రాసెస్ చేసుకున్నారంటే మీకు హాయిగా ఉంటుంది, బిందాస్గా ఉంటుంది. ఉచిత కరెంటు నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. మా పాపకి ఇలా డౌట్స్ వస్తున్నాయి, మీకు కూడా డౌట్స్ వస్తాయి, ఈ కామెంట్స్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఎన్నో అందిస్తుంటాను, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఎన్నో చేస్తుంటాను. అలా చేయాలంటే మీరు నాకు ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్స్ చేయండి. అలా ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మాకు ఎంతో బూస్టప్గా ఉంటుంది, మరిన్ని వీడియోలు చేయడానికి ఉత్సాహంగా ఉంటుంది. మా ప్రయత్నం అంతా మీకు కన్వే చేయాలని, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా కన్వే చేయాలని, ప్రతి ఒక్క భారతీయుడు సంతోషంగా ఉండాలని వారు, మీరు చూసిన వారు, లైక్ కొట్టిన వారు, సబ్స్క్రైబ్ చేసిన వారు, చెయ్యని వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ మునుముందుకు బాగా ప్రోత్సహిస్తారని, మా ఛానల్ని మునుముందుకు బాగా ప్రోత్సహిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.